హాయ్ అండి, welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన గణేష్ ఊరేగింపుల్ని చూద్దాము. మా తణుకులో 5-6 వెళ్తున్నాయి అనమాట. చూపించేస్తాను, చూసేయండి. ఇది ఎప్పుడంటే గ్రహణం ముందు రోజు అనమాట, శనివారం అనమాట. ఇంకా ఒకటి తర్వాత ఒకటి కనిపించేస్తున్నాయి అనమాట. ఇందులో మనకి మీరు అబ్జర్వ్ చేస్తే 4-5 విగ్రహాలే కనిపించాయండి. కనిపిస్తాయి చూడండి. అలాగే చాలా చక్కగా ఈసారి విగ్రహాలు ఎక్కువ పెట్టారు, ఊరేగింపులు కూడా బాగా చేశారండి. చాలా చక్కగా అనిపించింది. ఈ 9 రోజులు 11 రోజులు కూడా చాలా చక్కగా జరిగినాయి. ఇంకా ఉంచుతారు కానీ గ్రహణం వచ్చింది కదా, అందుకని 11 రోజులు మాత్రమే ఉంచి ఊరేగింపులు అయితే మనకి జరిగినాయి అనమాట. తణుకులో ఈ విధంగా అయితే లైటింగ్ అనేది పెట్టారండి, చాలా చక్కగా పెట్టారు. అలాగే ఈ సంవత్సరం చక్కగా కోలాటాలు, అలాగే డీజేలు, అలాగే ఇంకా బుట్ట బొమ్మలు, శక్తి వేషాలు, అలాగే చాలా రకాలు, ఎన్నో రకాలు అనమాట. చాలా బాగున్నాయి అనమాట. ఈ ఏడు చాలా బాగా చేశారు. చూసేయండి మీరు కూడా. ఇదిగోండి కోలాటాలు, ఇక్కడ బుట్ట బొమ్మలు కూడా వస్తాయి చూడండి. ఇదిగోండి, ఇది ఒక ఊరేగింపు అనమాట. చూసారు కదా, చాలా చక్కగా. మీ ఊర్లో కూడా ఇలాగే జరిగినాయండి. చాలా చక్కగా ఉన్నాయి కదా. ఈ 11 రోజులు కూడా చాలా ఆనందంగా చక్కగా గడిచిపోయినాయి అనమాట. మళ్ళీ మనకి మన దేవీ నవరాత్రులు రావాలి, అప్పుడు మళ్ళీ కళకళలాడుతుంది అనమాట. ఏదో ఒక సంబరం వస్తుంటే సరిపోతుందండి. చక్కగా ఊరంతా కూడా భలే సందడిగా నిండిపోతుంది. చాలా చక్కగా ఉంటుంది ఊరేగింపులు. నాకైతే చాలా ఇష్టం. నేను తీసే వీడియోస్, నేను తీసే బొమ్మల్లో అయితే బాగా పెద్ద విగ్రహం అయితే ఇదేనండి. చాలా బాగుంది కదా. దగ్గరికి వెళ్ళి వినాయకుడిని దండం పెట్టుకున్నాను. ఇంక స్వామివారు అయితే వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా బాయ్ బాయ్ చెప్పేశాను. వచ్చే సంవత్సరం వచ్చేయని చెప్పాను అనమాట. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.